సాధారణంగా మన కుటుంబ సభ్యులు లేదా మన బంధు మిత్రులు ఎవరైనా చనిపోతే చాలా మందికి వారు కలలో కనిపిస్తూ ఉంటారు. ఇలా తరచూ చనిపోయిన వారు మన కలలో కనిపించడం వలన కొందరు ఎంతో భయాందోళన చెందుతారు. అసలు చనిపోయిన వారు కలలో కనిపించడానికి గల కారణం ఏమిటి? ఎందుకు ఇలా కలలో కనిపిస్తున్నారనే విషయానికి వస్తే, చనిపోయిన వారు తరచూ కలలో కనిపిస్తున్నారు అంటే వారి ఆత్మ ఈ లోకంలో సంచరిస్తుందని అర్థం. ఈ విధంగా చనిపోయిన వారి ఆత్మలు మనకు కలలో కనిపించినప్పుడు కొన్ని నియమాలను పాటించడం వలన మంచి ఫలితాలను పొందవచ్చు. చనిపోయిన వారు తరచూ కలలో కనిపిస్తుంటే వారి పేరున రామాయణం, భగవద్గీత వంటి పురాణాలను చదవాలి. ఒకవేళ వారు ఎంతో బాధతో ఏమీ మాట్లాడకుండా మన కలలో కనిపిస్తే మీరు ఏదో తప్పు చేయబోతున్నారని సంకేతం. అదేవిధంగా చనిపోయిన మన బంధువులు ఆకలితో కనపడితే వెంటనే పేదలకు అన్నదానం చేయాలి. అప్పుడే మన బంధువుల ఆత్మ సంతోషపడుతుంది. అదేవిధంగా చనిపోయిన వ్యక్తులు కలలో కోపంతో కనబడితే వారు మీ నుంచి ఏదో ఆశిస్తున్నారు కనుక అతను కలలో చెప్పిన విధంగా ఆ పనులను చేయడం వలన అతని ఆత్మ సంతృప్తి చెందుతుంది. కొన్నిసార్లు చనిపోయిన మన కుటుంబ సభ్యులు ఎంతో సంతోషంగా నవ్వుతూ కనిపించడం వలన మనకి అన్ని శుభాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. అయితే చాలామంది తీరని కోరికలతో మరణించి ఉంటారు. కావున కలలో వారు మనకి ఏదైనా చేయమని సలహా ఇస్తే తప్పకుండా చేయడం వలన వారి ఆత్మ సంతృప్తి చెంది ఈ లోకం వదిలి వెళ్తుంది.